Hello everyone, this is Zakir Hussain. ఒక పక్కన బనకచర్ల ఇష్యూలో తెలంగాణ నేతలు ప్రతి ఒక్కరు టీడీపీ వాళ్ళని అంటే ఏపీ వాళ్ళని ప్రశ్నిస్తుంటే, మరోపక్క కేటీఆర్ గారు నారా లోకేష్తో డిన్నర్ మీటింగ్ని సో ప్రతి ఒక్క నేతలు ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారనమాట. సో దీని వెనుక అసలు ఏముంది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు, welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జక్కి.
ఎస్ సార్, ఎలా చూడొచ్చు ఈ డిన్నర్ని? అట్లానే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద రెస్పాండ్ అయినట్టు తెలుస్తుంది, అసలు ఏం చెప్తారు?
అసలు డిన్నర్ చేశారా?
అంటే డిన్నర్ అన్నట్టు ఎస్, డిన్నర్ వీళ్ళు కలుస్తున్నట్టు అప్పుడప్పుడు.
కలిశారా? యాక్చువల్గా రాజకీయ దుమారం, రాజకీయ విమర్శలు ఇలాగే ఉంటాయి. అంటే నేను దీన్ని ఆహ్వానిస్తాను. ఎందుకంటే మీకు కేటీఆర్కి ఏదో ఉంది, మీకు లోకేష్కి ఏదో లాలూచి పడ్డారు, ఇవి తప్పులేదు. పర్సనల్గా వెళ్ళకూడదు.
ఎస్
గత ఐదేళ్లలో వైసీపీ వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని, తల్లిని ఎలాగైతే అబ్యూజ్ చేశారో అలా వద్దు. మీకు అది అంటే మీకు అది చేత కాక, రాజకీయం చేయడం చేత కాక, మాట్లాడడం చేత కాక పర్సనల్గా వెళ్తున్నారు. ఇది రాజకీయం అంటే. ఎట్లా అనొచ్చు, మీరు మీరు పొత్తు అబ్బా, మీరు మీరు ఫ్రెండ్స్ ఏనబ్బా, ఏ బయట తిట్టుకుంటారు లోపల మీరు ఫ్రెండ్స్, ఇట్లా విమర్శించు, తప్పులేదు. దీంట్లో తప్పు ఏముంది? ఎవడు ఊరికే లేనిపోనివి యాడ్ చేసి ఒక మీరు మీరు మిత్రులే అబ్బా ఏముందిలే అన్నట్టుగా అలా మాట్లాడొచ్చు. కానీ పర్సనల్గా అటాక్ చేయలేదు కదా, వాడి క్యారెక్టర్ని అసాసినేట్ చేసేలాగా చేయలేదుగా, అది తప్పు అంటారు.
yes sir
సో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అసలు ఎలా ముఖ్యమంత్రి అయిన వైనం చూస్తే ఏం స్పోక్స్ పర్సన్ అబ్బా
yes sir.
అసలు. మీకు ఎలక్షన్స్ రెండు వేల ఇరవై మూడు తెలంగాణ ఎలక్షన్స్ ముందు ఒక ఎనిమిది నెలల నుంచి, ఎలక్షన్స్ అయిన ఎనిమిది నెలల ముందు రేవంత్ రెడ్డి గారి యొక్క ముఖ చిత్రం చూస్తే ఒక్కొక్కరిని చెడుగుడు ఆడుకున్నాడు ఆయన. ఆయన మాటలతో, తోటా లాంటి మాటలతో, చేతలతో, ఎక్కడికి ఇతనే, ఎక్కడ ఇతనే, ఎక్కడ ఇతనే, సభ ఎక్కడే అంటే రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అని మనకు తెలియదు, అధిష్టానం అనౌన్స్ చేసింది కూడా తెలియదు. బట్ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ తీసుకొస్తారు, కాంగ్రెస్ మూడో స్థానంలో ఉన్న కాంగ్రెస్ని ముఖ్యమంత్రి చేపి పార్టీ గవర్నమెంట్ ఫామ్ అయ్యేలా చేశారుగా.
ఎస్
అఫ్కోర్స్ దానికి భట్టి గారు లాంటి వాళ్ళు పాదయాత్ర చేశారు, సీనియర్ నాయకులు చాలా కష్టపడ్డారు, చాలా మంది, నేను తప్పడట్లే, ఒక్కరికైనా కదా ఐదు వేలు కలిస్తే రేపు పిడికిలి వెళ్ళాను కూడా. అయితే ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉన్నప్పుడు ఏమన్నారు, కేటీఆర్ గారు లోకేష్ గారు కలిసి కలుసుకున్నారు, ఇద్దరు కలిసి డిన్నర్ చేశారు, మాట్లాడుకున్నారు, వాళ్ళు వాళ్ళు ఒకటే అయ్యారు. ఎందుకంటే మరలా కాంగ్రెస్ ఇచ్చి విమర్శ ఏంటి, బీజేపీ brs ఒకటే అని చెప్పే విమర్శ. బీజేపీకి టీడీపీకి ఆల్రెడీ కూటమి ప్రభుత్వం ఉంది ఆంధ్రప్రదేశ్లో కాబట్టి, సో అదే కూటమి ప్రభుత్వంతో brs వాళ్ళు కుమ్మక్కయ్యి చేసుకుంటున్నారు. ఇదంతా జూబ్లీ హిల్స్ మరలా బై ఎలక్షన్స్ గెలుపు కోసమే. జూబ్లీ హిల్స్ ఎవరు, మొన్న మహానుభావుడు ఆయన ఎమ్మెల్యే మా మాగంటి గారు, గోపీనాథ్ గారు స్వర్గస్థులయ్యారు కాబట్టి అది ఇప్పుడు ఖాళీ ఉంది కాబట్టి అక్కడ ఎవరు నిలబెట్టారు. మరోవైపు ఇదే లోకేష్ గారు మాగంటి గారి కుటుంబ సభ్యుల్ని వెళ్ళి పరామర్శించారు.
ఆయన చనిపోయిన తర్వాత. ఏది కుటుంబం తరపున ప్రభుత్వం తరపున కూడా వచ్చి తప్పులేదు, ఎందుకంటే ఒకప్పుడు టీడీపీలో కూడా చేసిన వ్యక్తి కాబట్టి ఆ పరిచయంతోనో దేనితోనో మాగంటి గారి కుటుంబ సభ్యులకు వచ్చారు, పలకరించారు.
ఎస్ అవును.
అయితే పలకరించగానే ఓహో మాగంటి గారి యొక్క సానుభూతి, మాగంటి గారి యొక్క కుటుంబం యొక్క అండదండలు లోకేష్ గారు తీసుకెళ్లిపోయారు. లోకేష్ గారు ఏది చెప్తే అదే. ఇంకా లోకేష్ గారు కూడా టీడీపీ తరపున హరికృష్ణ గారి అమ్మాయిని అక్కడ నిల్చోబెట్టబోతున్నారు.
ఎస్.
దానికి బీజేపీ మద్దతు ఇస్తుంది, కూటమి కాబట్టి బీజేపీ మద్దతు ఇస్తుంది కాబట్టి బీఆర్ఎస్కి ఇంకా ఆటలు సాగవు. అయితే కాంగ్రెస్ కానీ బీజేపీకి మధ్యలో టఫ్గా ఉండొచ్చు. ఇలా రకరకాలుగా ఎవరికి నచ్చింది వాళ్ళు ఊహించేసుకొని, ఎవరికి నచ్చిన వాళ్ళు మాట్లాడేసుకొని, ఎవరికి నచ్చింది వాళ్ళు రాసేసుకుంటున్నారు.
ఓకే.
మేబీ ఆ పుకారులో భాగంగా మీకు రేవంత్ రెడ్డి గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇస్తే ఇచ్చిండొచ్చు, అలా జరుగుంటుందని నా అభిప్రాయం. మేబీ ఒకవేళ ఇద్దరు ఏదో ఒక కార్యక్రమంలో కానీ ఎక్కడైనా కలిసి ఉంటే కనుక కలుసుకొని, ఇప్పుడు ఎన్ని అనుకున్నా కేసీఆర్ గారు కూడా ఒకప్పుడు టీడీపీ మనిషే, కేటీఆర్ గారు చిన్నగా ఉన్నప్పుడు అదే లోకేష్ గారు కూడా చిన్నగా ఉండుంటారుగా. పార్టీలో కుటుంబ సభ్యులతోనూ మాట్లాడుకున్నప్పుడు మీ వాడేంటి మీ వాడు ఏం చేస్తున్నాడో మాట్లాడుకుంటారు. ఇద్దరు ఫారిన్ కంట్రీస్లో ఎంఎస్ చేసిన వాళ్ళే, చదువుకున్న వాళ్ళే.
Yes.
ఇప్పుడు రాజకీయం వేరు, వృత్తిది, కుటుంబ నేపథ్యం వేరు, స్నేహం వేరు.
ఎస్.
సో అట్లా మామూలుగా కలుసుకున్నప్పుడు కలుసుకొని మాట్లాడుకుని ఉండొచ్చు, ఆ సందర్భం జరుగుండొచ్చు. లేదు మా ఖచ్చితంగా ఇద్దరు రాజకీయ నాయకులు మాట్లాడారంటే వీళ్ళు ఖచ్చితంగా దేని గురించి, ఎలక్షన్ కోసం మాట్లాడారా, పంచాయతీ ఎలక్షన్ కోసం మాట్లాడుతున్నారా, jubilee hills by election గురించి మాట్లాడుతున్నారా, లేదా పార్టీ బలోపేత గురించి మాట్లాడుతున్నారా ఏంటి, ఇలా రకరకాలుగా వస్తాయి. అవి జనరల్గా అంతే కదా. ఇద్దరు దర్శకులు కలిశారనుకోండి, సినిమా దర్శకులు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటారు, దర్శకత్వం సంబంధించిందే మాట్లాడుకుంటారు మ్యాక్సిమం.
Yes.
ఏ ప్రొఫెషన్ వాళ్ళు ఆ ప్రొఫెషన్ వాళ్ళు. ఇప్పుడు ఇద్దరు కొలీగ్స్ మాట్లాడారనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ బాస్ మీద జోకులు వేసుకుంటారు, లేదా ఆఫీస్లో ఉండే మీద ఒక టిపికల్ క్యారెక్టర్ మీద జోకులు వేసుకుంటారు, అది కామన్ కదా.
Yes sir.
అట్లాగా ఇక్కడ ఇద్దరు కలిసారేమో, కలిస్తే దాన్ని వీళ్ళగా పుట్టగించారేమో ఎవరికి తెలుసు, అయినా అయి ఉండొచ్చు.
ఎస్.
రాజకీయాల్లో నేను ఎప్పుడూ చెప్పేది, నేనే కాదు చాలామంది సీనియర్లు గొప్ప వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, రాజకీయాల్లో శాశ్వత శత్రుత్వం ఉండదు, శాశ్వత మిత్రత్వము ఉండదు.
ఎస్.
అవునా కదా?
అవును.
కాబట్టి మరి ఇదే కాంగ్రెస్కు గతంలో టీడీపీ కూడా ఇక్కడ కలిసి పోటీ చేయడం చూసాం మనం కదా.
ఎస్.
అలాగా ఏ పార్టీకి ఏ పార్టీ కూడా పార్టీ యొక్క సిద్ధాంతపరంగా వేరైతే అయి ఉండొచ్చు, కానీ వ్యక్తిపరంగా అంటే అలాగే ఉండాలి రాజకీయాలంటే. నేను దాన్ని తప్పు పట్టట్లేదు, దాన్ని హర్ష హర్షం వ్యక్తం చేస్తున్నాను.
ఎస్.
అంతేగాని మరీ ఎడమొహం పెడమొహం లాగా వైసీపీ వాళ్ళలాగా ఇట్లా మొఖం చాటేసేసి వాళ్ళ మీద నోటుకొచ్చిన బూతులు తిట్టి వాళ్ళ కుటుంబ సభ్యుల్ని అబ్యూజ్ చేసి వ్యక్తిత్వ హననానికి పాల్పడి అది తప్పు.
ఎస్.
ఇప్పుడు మొన్న పేరు నాన్నగారు కూడా ఏమంటున్నారు, రఫా రఫారా మీరు చెప్పొద్దు, సైలెంట్గా చీకట్లో చేసేయాలని రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారు.
అవును, నిజమే.
ఎంతవరకు కరెక్ట్ అది? అది కాదు కదా రాజకీయం. ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం రండి, వాళ్ళకు చెప్పండి, ఎలిగేషన్ ఉంటే తీసుకురండి, విపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ప్రభుత్వం బ్రహ్మాండంగా చేయనివ్వండి. ఏది ఒకప్పుడు ఇండిపెండెన్స్ డే వచ్చిన తర్వాత నెహ్రూ గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్న ఎక్కడ అంజయ్య గారు లాంటి వాళ్ళు పరిపాలించిన దాన్ని కూడా మచ్చ చూపించి బాబు ఇది చిన్న పొరపాటు ఉంది మీ ప్రభుత్వంలో అని చూపిస్తే ప్రభుత్వం సరిదిద్దుకునేలా ఉండాలి.
Yes. Yes.
అంతేగాని మీ ప్రభుత్వం వచ్చినప్పుడు అది చేసింది, మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇది చేస్తాం, కక్ష సాధింపులు, అరెస్టులు, అది కాదు. సో అల్టిమేట్గా రాజకీయాల్లో రకరకాలుగా సీజన్ వైజ్గా ప్రతి ఒక్కరూ ఏదో టాపిక్ మాట్లాడతారు. దాంట్లో రేవంత్ రెడ్డి గారు చాలా సిద్ధహస్తులు, దిట్ట. ఇప్పుడు ఈవెన్ కేటీఆర్ గారు కూడా తక్కువేం కాదు, చాలా స్పోక్స్ పర్సన్, మేధావి, వొకాబులరీ అయితే కేటీఆర్ గారికి హ్యాట్స్ ఆఫ్ నిజంగా.
Yes.
ఆవిడెవరు ట్రంప్ గారు అమ్మాయి అప్పుడు లాస్ట్ టైం వచ్చింది, ఇంతకుముందు ప్రెసిడెంట్ అయినప్పుడు వచ్చింది. అప్పుడు చూస్తే కేటీఆర్ గారు స్టేజ్ మీద మాట్లాడే ఆ ఇంగ్లీష్ యాక్సెంట్ కానీ ఆ హోస్టింగ్ కానీ నేను ఫ్యాన్ అయిపోయాను కేటీఆర్ గారు.
ఓకే.
అంత గొప్పగా మాట్లాడే కేటీఆర్ గారు కూడా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతుంటే సమాధానం చెప్పలేకపోతున్నాడు. మేబీ చెప్తారేమో కానీ ఎక్కడ ప్రెస్ మీట్ మాట్లాడట్లేదు.
Yes.
నిజంగా లోకేష్ మీరు కలిసారా మాట్లాడారంటే వాళ్ళు ఖండించడమో brs లో ఎవరో ఒకటి చెప్పాలి కదా, ఇవన్నీ లేనిపోనివి అని అనాలి కదా.
అవును.
లేదంటే మీరే మీ రేవంత్ రెడ్డి గారు మీరే ఒకప్పుడు టీడీపీలో చేసి వచ్చారు కాబట్టి మీకే లోకేష్ అంటే ఫేవరు, లేదా మీరు గురు శిష్యులు చంద్రబాబు నాయుడు గారు మీరు వీళ్ళు తిరిగి కౌంటర్ ఏదో చేయొచ్చు కదా.
ఎస్. అవును.
వీళ్ళేం కౌంటర్ చేయట్లేదు. చేయకపోయేసరికి వీళ్ళు మరి కాస్త దాన్ని బలపరిచేలాగా కామెంట్స్ చేస్తున్నారు.
ఓకే.
చూద్దాం మరి. అంటే ఇలాంటి రాజకీయం అయితే నేను యాక్సెప్ట్ చెప్తాను, హర్షం వ్యక్తం చేస్తాను, తప్పులేదు.
Okay.
పర్సనల్గా వెళ్ళొద్దు, ఫ్యామిలీ వైపు వెళ్ళొద్దు. ఇట్లాంటి రాజకీయంగా ఈ ఒకరి మీద ఇన్ని ఆరోపణలు చేసుకోండి, ఎంత బురద జల్లుకున్నా చూసే ప్రేక్షకుడికి ఎవరు తప్పో ఎవడు ఒప్పో తెలుసు, ఓటర్ కూడా ఎవడి వైపు న్యాయం ఉందో కూడా తెలుసు.
Yes.
ఓటర్లే మేధావులు.
Yes sir. Okay sir, thank you.